శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు వైకుంఠానికి తరలి వెళ్ళే సందర్భం ఈ వైకుంఠ ఏకాదశి. భక్తులందరికీ పరమ పవిత్రమైన ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదీ స్నానం కానీ, అది కుదరకపోతే ఇంట్లో అయినా తల స్నానం చేసి, స్నానానంతరం పూజగదిని శుభ్రం చేసుకొని తోరణాలతో అలంకరించుకొని, వైకుంఠ ఏకాదశి విష్ణుమూర్తికి ప్రశస్తమైన తిథి కాబట్టి ఆయన ప్రతిమను కొలుచుకోవాలి. పూలతో పాటుగా హరికి ప్రీతిపాత్రమైన తులసీ దళాలతో స్వామివారిని పూజించుకోవాలి. ఈ రోజున విష్ణుమూర్తిని వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధుకైటభులనే రాక్షసులకి శాప విమోచనం కలగడంతో తమలాగానే వైకుంఠ ద్వారాన్ని పోలిన ద్వారం ద్వారా హరిని దర్శించుకునే వారికి మోక్షం కలగాలని వారు కోరుకున్నారట. ఉత్తర దిక్కు జ్ఞానానికి సూచన కాబట్టి ఇహలోకంలో కొట్టుమిట్టాడుతున్న తమ మనసుకి పరిపక్వత కలిగించమంటూ ఆ భగవంతుని వేడుకోవడం ఈ ఉత్తర ద్వార దర్శనంలోని అంతర్యార్థంగా కనిపిస్తోంది. కాబట్టి ఒకవేళ గుడికి వెళ్ళడం కుదరని పక్షంలో ఆందోళన చెందకుండా ఉన్న చోటునే ఆ శ్రీహరిని ధ్యానించుకుంటూ తనలోని అజ్ఞానాన్ని తొలగించి శాశ్వతమైన శాంతిని ప్రసాదించమని వేడుకోవాలంటూ పెద్దలు సూచిస్తున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు భగవన్నామ స్మరణతో జాగరణ చేయాలి. ఇలా జాగరణతో మనసుని, ఉపవాసంతో శరీరాన్ని అదుపు చేసుకొని వాటిని హరిధ్యానంలోకి మరల్చడమే ఏకాదశి వ్రత ఉద్దేశం. అందుకనే లౌకికమైన ఆలోచనలు వేటికి తావివ్వకుండా కేవలం హరినామ స్మరణ మీదే మనసును లగ్నం చేయాలని చెబుతారు. ఈ కాలంలో బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలని హెచ్చరిస్తున్నారు. ఇలా నిష్టగా ఏకాదశి వ్రతాన్ని చేసిన వారికి ఇహపర శాంతి లభిస్తుందని చెప్పేందుకు ఎన్నో గాథలు ప్రచారంలో ఉన్నాయి. అలాగే ఏకాదశి రోజు భోజనం ఎందుకు చేయరాదో తెలుసుకుందాం. సత్యయుగంలో ముర అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మదేవుడి ద్వారా వరం పొంది అనేక శక్తులు పొందుతాడు. ప్రజలు, విష్ణు భక్తులు దేవతలను హింసించడం మొదలుపెట్టగా అతడి బాధలు తట్టుకోలేక దేవతలు, ఋషులు కలిసి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు మురతో యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధం 1000 సంవత్సరాలు జరిగింది. ఈ యుద్ధంలో మహావిష్ణువు అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా ఆయన్ను సంహరిద్దామని ముర రాక్షసుడు ప్రయత్నించగా విష్ణుమూర్తి శరీరం నుంచి మహా తేజస్సుతో కూడియున్న యోగమాయ అనే కన్య ఉద్భవించింది. ఆ రాక్షసుడిని సంహరించింది. ఆ కన్య పక్షంలో 11వ రోజున ఉద్భవించింది కనుక ఆ కన్యకు ఏకాదశి అని నామకరణం చేశారు. నామకరణం చేసి మహావిష్ణువు వరమిచ్చెను.
తనకు ఇష్టమైన తిథి ఏకాదశి అని, ఎవరైతే ఆ రోజు ఉపవాస దీక్ష చేస్తారో వారు సర్వవిధ పాపముల నుండి
విముక్తి చెందుతారని
మహావిష్ణువు అభయమిచ్చెను. మానవుడు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి పాప విముక్తులవుతున్నారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇలా కొంతకాలానికి ప్రజలు పాపాలు చేసి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి వాటిని తొలగించుకోవడం చూసిన పాప పురుషుడు బాధపడి మహావిష్ణువుని ఆశ్రయించాడు. అప్పుడు మహావిష్ణువు అతడికి నీవు ఎక్కడ ఉండాలో చెబుతాను. ఏకాదశి రాత్రి చంద్రోదయ సమయాన మూడు గ్రహాల కలయిక జరుగును. ఆ రోజు రాత్రి ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో వారినే నువ్వు ఆశ్రయించు. ఎవరైతే ఆత్మోన్నతికి ప్రాధాన్యత ఇస్తారో వారు ఎలాంటి ధాన్యాలు భుజించరాదు. ఏకాదశి రోజున అన్నం, పప్పు ధాన్యాలు భుజించిన వారికి పాప పరిహారం ఉండదని మహావిష్ణువు తెలిపినట్టు ఏకాదశి వ్రత మహత్యం పేర్కొంటోంది.
కాబట్టి ఈ కలియుగంలో కటిక ఉపవాసం నిషిద్ధం కాబట్టి పాలను, పండ్లను స్వీకరించాలి. శరీరం సహకరించని వాళ్ళు మనసులో విష్ణుమూర్తిని ధ్యానించడం శ్రేయస్కరం. ఈరోజు విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలను, అష్టోత్తరాలను, స్తోత్రాలను పఠించుకోవచ్చు. లేదా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ విష్ణు నామస్మరణతో కాలం గడపాలి.